దివాళీ హాలిడేస్కి వైజాగ్ వచ్చాము. మనూరు వచ్చిన తర్వాత సింహాచలం వెళ్ళకపోతే ఎలా? సో వెంటనే దర్శనం చేసుకోవడానికి సింహాచలం స్టార్ట్ అయిపోయాను. అందులోనే saturday కదా, అందుకే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే స్టార్ట్ అయ్యాను, రష్ ఎక్కువ ఉంటుందని. ఒక్కడనే వెళ్తున్నా అని చెప్పి బస్సులో వెళ్ళాను. నేను అక్కడికి రీచ్ అయ్యేసరికి మార్నింగ్ సెవెన్ ఫార్టీ అయింది. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో వెంటనే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాను. అది అయిన తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ గర్భగుడి దర్శనం కూడా చేసుకున్నాను. ఫ్రీ దర్శనంకి అయితే వన్ అవర్ పట్టింది. అది కూడా నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కాబట్టి. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే నేను ట్వంటీ మినిట్స్లో వచ్చేసాను బయటికి. సింహాచలంలో కూడా చాలా సేవలు ఉన్నాయి. అది ఈ ఆఫీస్లో అయినా లేకపోతే నేను చూపిస్తున్న వెబ్సైట్లో అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. నా రెండు దర్శనాలు నైన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొండ మీద బ్రేక్ఫాస్ట్ చేసేసాను. రిటర్న్ బస్కి చాలా టైం పడుతుందని చెప్పారు. అందుకే నేను ఇంకా మెట్ల మార్గంలో కిందకి వెళ్ళిపోయాను. సింపుల్గా దిగడమే కాబట్టి నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్లో దిగిపోయాను. కానీ పైకి ఎక్కడానికి అప్రాక్సిమేట్గా వన్ అవర్ అయితే పడుతుంది. మీకు నేను రెండు దర్శనాల గురించి చెప్పాను కదా, ఒకటి ఫ్రీ దర్శనం, ఇంకోటి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అని. ఆ రెండు కాకుండా హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఒకటి ఉంటుంది. కాకపోతే అది గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫ్రీ లైన్తో కలిపేస్తారు. బస్ స్టాప్లో నా ఫేవరెట్ పది రూపాయల గోలీ సోడా తాగి ఇంటికి రీచ్ అయిపోయాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.